పాఠశాలకు వెళ్తూ ఉన్నారు అనేటువంటి ధ్యాసలోనే ఉంటున్నారు. కానీ ఖచ్చితంగా సునిశ్చితంగా వాళ్ళని పరిశీలించినట్టయితే ఖచ్చితంగా వాళ్ళలో ఎలాంటి మార్పులు వస్తూ ఉన్నాయో మనం గమనించడానికి వీలు ఉంటుంది. అది ఒక తల్లిదండ్రుల వల్ల మాత్రమే సాధ్యమయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే పాఠశాలలో ఉపాధ్యాయుల పర్యవేక్షణ, ఉపాధ్యాయుల యొక్క పరిశీలన ప్రస్తుతం ఉన్నటువంటి తరుణం లోపట పిల్లలపైన ఎలాంటి చర్యలు తీసుకోవడానికి కూడా ఉపాధ్యాయుల లోపట అలాంటి చొరవ చూపడానికి కూడా సందర్భాలు మనకు కనిపిస్తలేవు. కాబట్టి ఖచ్చితంగా తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు పిల్లలను అబ్జర్వ్ చేస్తూ ఉండాలి.
పిల్లలపై తల్లిదండ్రులు సరైన పర్యవేక్షణ లేకపోవడంతో చాలా మంది స్కూల్లో, బయట స్నేహితుల ద్వారా గంజాయి, ఇతర మత్తు పదార్థాలకు అలవాటు పడుతున్నారు. సరదా కోసం కొందరు, స్నేహితుల ఒత్తిడితో మరికొందరు ఇలాంటి వాటికి బానిసలుగా మారుతున్నారు. గంజాయి లాంటి మాదక ద్రవ్యాలకు ఒకసారి బానిసలైన తరువాత వీటిని పొందడం కోసం ఎంతటి దారుణాలకైనా ఒడిగడుతుంటారు. ముఖ్యంగా పిల్లలు, యువకులు మత్తులో అత్యాచారాలకు, నేరాలకు పాల్పడుతున్నారు. మత్తు పదార్థాలు నేరుగా మెదడుపైన, కేంద్ర నాడీ వ్యవస్థ పైన ప్రభావం చూపుతాయి. ఇలాంటి వారిలో రోగనిరోధక వ్యవస్థ, జీర్ణ వ్యవస్థ పనితీరు దెబ్బతిని శరీరం శుష్కించిపోతుందని వైద్యులు చెబుతున్నారు.
ఒకవేళ మైల్డ్ స్టేజ్ దాటిపోయి, అంటే అది లేకపోతే ఇక విపరీతంగా ప్రవర్తించడం, అది లేకపోతే ఇక నేను బతకలేను, నాకు జీవితమే లేదు అనేటువంటి స్థాయికి వెళ్ళినప్పుడు, అంటే మైల్డ్ స్టేజ్ నుంచి కొంచెం మోడరేట్ స్థాయికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఒక నిపుణుడైనటువంటి వ్యక్తుల సలహాలతోటి కొంచెం మనం ట్రీట్మెంట్ చేయించినప్పుడు ఖచ్చితంగా వాళ్ళలో మార్పు వస్తుంది. ఇక సివియర్ ప్రొఫౌండ్కు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనం సైకియాట్రిస్ట్ను చూపించడానికే వాళ్ళు రిహాబిలిటేషన్ అక్కడ థెరపీస్ లోపల రిహాబిలిటేషన్ సెంటర్లో ఉంచినప్పుడు వీటి నుంచి బయటపడడానికి తగినటువంటి అక్కడ ఎన్విరాన్మెంటు చేయడం జరుగుతుంది.
ఇల్లు బడి తప్ప మరొక ప్రపంచం తెలియదంటూ పిల్లలపై ఎక్కువ నమ్మకం చూపిస్తారు. పిల్లలపై నమ్మకం, ప్రేమ చూపించడంలో తప్పులేదు. అయితే ఆ నమ్మకం అతి కాకూడదంటున్నారు నిపుణులు. పిల్లలతో నిత్యం కొంత సమయం గడపడం, వారి ప్రవర్తనలో తేడా వస్తే వెంటనే గుర్తించి వారికి సరైన చికిత్స అందించాలని కోరుతున్నారు.
పిల్లలు తొందరగా ఇబ్బందిగా ఫీల్ అయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. అందరితో కాకుండా కొంచెం ప్రత్యేకంగా పిలిచి మీ పిల్లల్లో ప్రవర్తన కొంచెం మార్పు వస్తుంది, కొంచెం ప్రత్యేకమైనటువంటి దృష్టిని పెట్టినట్టయితే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అనేటువంటి సూచనప్రాయంగా ఉపాధ్యాయులు కూడా, అంటే పిల్లలు దాదాపుగా 6 to 7 hours ఉపాధ్యాయుల పర్యవేక్షణలో పిల్లలు ఉంటారు కాబట్టి పిల్లలు ఎటువంటి స్నేహం చేస్తూ ఉన్నారు సునిశ్చితంగా వాళ్ళ తల్లిదండ్రులకు కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత ఉపాధ్యాయుల పైన కూడా ఉంది. తల్లిదండ్రులు కూడా దాన్ని పాజిటివ్గా తీసుకొని దానిపైన ఎక్కువ పిల్లల యొక్క భవిష్యత్తు కోసం మాత్రమే మాకు ఇట్లాంటి సమాచారం ఇస్తున్నారు అనేటువంటి కోణంలో ఆలోచించి పిల్లలను ఒక సరైన మార్పులోకి తీసుకురావడం యొక్క బాధ్యత తల్లిదండ్రుల పైన ఉంది.